బెత్తమును గద్దింపును జ్ఞానమును కలుగజేయును. అదుపులేని బాలుడు అంటే ఇది బెత్తముతో కొట్టి శిక్షించిన వాడని అదుపులేని వాడు. అదుపులేని బాలుడు తన తల్లికి ఏం తెచ్చిపెట్టును? అవమానము. చేయరాని పనులు చేసి వస్తారు కాలేజీలో, స్కూల్లో పోయి చేయరాని పనులు చేసుకొస్తారు. ఎందుకంటే నువ్వు నేర్పలేదు, నువ్వు బెత్తంతో వాడలేదు. అదుపులేని బాలుడు తన తల్లికి ఏం తెచ్చిపెట్టును? తండ్రికే, ఇద్దరికి, తల్లికి తల్లికి ఏం తెచ్చి పెడతాడు? అవమానము. పదిహేనవ వచనం పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. నిజంగా నీ బిడ్డను నువ్వు ప్రేమించేవాడు అయితే అక్కడ సత్యవాక్యాన్ని వివరిస్తున్నాడు చూడండి. ఏమని? క్రిందున్న పాతాళమును, ఏదైనా క్రిందున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధిమంతుడు పరమునకు పో మార్గమును బోధిస్తాడు.
పరమునకు పోవు జీవ మార్గమును నడు.
అది సార్ నడత. మీరు అన్నట్టు మీ బాబుని మంచి నడతలో నడిపించడం అంటే దాని అర్థం ఏంటంటే రెండు నడతలు ఉన్నాయట. అందులో ఒక నడతను చెప్తున్నాడు. ఏ నడతట అది? బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు దాంట్లో నుంచి ఏం కాడు? తొలగిపోడు. అంటే ఏ మార్గమైనా బాలుడు నడవలసిన మార్గము రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఏ మార్గము? జీవ మార్గము. మరొకటి ఏనైనా మరణ మార్గము. ఇదో బెత్తముతో కొట్టకపోతే నీ బిడ్డ అదిగో మరణం అవుతుంది, నీ మీ బిడ్డ ఆత్మ నిత్య నరకాగ్నికి గురి అయిపోతుంది. ఎంతమంది ప్రేమిస్తున్నారు నిజం చెప్పండి అయినా? ఎంత ఓపిక ఉండదు. సినిమాకి తీసుకుపోయే ఓపిక ఉంటుంది, పార్కుల దగ్గరికి తీసుకెళ్ళి ఓపిక. లీవ్ కదా ఇప్పుడు దసరా సెలవులో ఎక్కడికి తీసుకెళ్తున్న ప్లాన్ చేసేసారు. ఊటీ వెళ్దామా, కొడైకెనాల్ వెళ్దామా, చెన్నై వెళ్దామా, పార్క్ వెళ్దామా, బీచ్కి వెళ్దామా, కోడూరు వెళ్దామా? ఏనాడైనా మీ పిల్లలు సెలవు దినాలే సార్, ఒక క్లాస్ పెట్టండి సార్ అని మీ ఏ తల్లిదండ్రులు అడగలేదు సజ్జీలో. అందుకే చిత్రైనా మీ పిల్లలు మీ మాట వినరైనా కిందున్న పాతాళమును తప్పించుకున్న వాళ్ళని బిడ్డలకి ఏమి నేర్పించండి బాబు? బుద్ధి. జీవ మార్గము నేర్పించండి. జీవ మార్గం పేరు బుద్ధి. బుద్ధిమంతులు ఏం చేస్తారంట బాబు? పరమునకు పోవు మార్గమును వెతుకుతురు.